పని నడిచే చూడు.
రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శరవేగంగా హైదరాబాద్-బీజాపూర్ జాతీయ రహదారి పనులు నడుస్తున్నాయి. ఒకసారి చూడొచ్చు. కొన్ని దశాబ్ద కాలాలుగా ఈ రోడ్డు పాలకుల నిర్లక్ష్యానికి గురయ్యి ఎంతో మంది అమాయకమైనటువంటి ప్రజలు ప్రాణాలు కూడా కోల్పోయినరు.
ఈ ప్రాంత సీఎం అయినందుకు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోడ్డు మీద ఉన్నటువంటి అనేక కేసులన్నీ కూడా క్లియర్ చేయించడం జరిగింది. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గానికి వెళ్ళే రోడ్డు కూడా ఇదే. ఇది హైదరాబాద్ బీజాపూర్కు సంబంధించినటువంటి జాతీయ రహదారి.
ఎంతమంది ముఖ్యమంత్రులు?
ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఈ రోడ్డుకు మోక్షం కలగలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే ఈ రోడ్డు అన్ని క్లియరెన్స్లు తీసుకొని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్స్ ఉన్నటువంటి అనేక కేసులన్నీ కూడా ఒక్కొక్కటి వేకేట్ చేయించి శరవేగంగా రోడ్డుకు సంబంధించినటువంటి వర్కులు అయితే నడుస్తున్నాయని చూడవచ్చు ఒకసారి. ప్రధాన అడ్డంకి ఈ రోడ్డుకు ఈ చెట్లే. ఏవైతే ఈ మామిడి చెట్లు ఉన్నాయో, దాదాపు 200 సంవత్సరాలకు పైగా వయసున్నటువంటి ఈ చెట్లని కొట్టొద్దని చెప్పి చాలా మంది పర్యావరణవేత్తలు కేసులు వేసిండ్రు. ఆ కేసులన్నీ ఎదుర్కోవడానికే చాలా రోజులు పట్టింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత 10 ఏళ్ళ అధికారంలో ఉండి పట్టించుకున్న పాపాన పోలేదు. కొన్ని వందల మంది ఈ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కూడా కోల్పోయినారు. మీరు చూసిండ్రు, ఇటీవల చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి ఒక బస్సు టిప్పర్ యాక్సిడెంట్లో దాదాపు 20 మంది చనిపోయినారు. ఆ 20 మంది చనిపోయిన తర్వాత దీన్ని అత్యంత సీరియస్గా తీసుకొని కేవలం 18 నెలల టైం ఇచ్చి ఈ రోడ్ని పూర్తి చేయాలని చెప్పి కాంట్రాక్టర్లని కూడా ఎక్కువ మందిని పెట్టి 5-5 కిలోమీటర్లు విభజించి వర్కులు చేయించడం జరుగుతుంది. చూసుకోవచ్చు, కొన్ని వందల వెహికల్స్ని పెట్టి శరవేగంగా పనులు అయితే నడుస్తున్నాయి.
అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు మొత్తం శరవేగంగా పనులు అయితే నడుస్తున్నాయి. 900కు పైగా చెట్లున్నాయి ఇవి. కొన్నిటిని రీప్లాంటేషన్ చేస్తున్నారు, కొన్ని ఇట్లనే మధ్యలో వదిలి అతలితల రోడ్ వేసే ప్లాన్ కూడా చేసిండ్రంట.
నిగనిగలాడిందిరో నింగిల సుక్క, అది దగదగ వెలుగుతూ ఉంది అమరుల లెక్క. వాళ్ళు కలగని వదిలిండ్రురో నెత్తుటి సుక్క, ఆ సుక్కనే మొలిసింది తెలంగాణనే మొక్క. అది ఎవని పాలో అయితే, అది ఎవరో తిట్టుంటే, ఆ అమరుల త్యాగాన్ని తలచి నడిచెర రేవంతన్న.
ఒక జాతీయ రహదారి వరకు ఇంత ఫాస్ట్ జరగ దాదాపు 50-60 కిలోమీటర్లు ఒకేసారి మొత్తం వర్క్ నడుస్తుంది, కొన్ని వందల వెహికల్స్ పెట్టి ఇక్కడ. ప్రధాన కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పెషల్ దృష్టి పెట్టి, ఎందుకంటే ఈ ప్రాంతంలో కాంట్రాక్టర్ని కూడా వీలైనంత తొందరగా ఈ పనులు మొత్తం పూర్తి చేయాలని చెప్పడంతో ఇంత త్వరితగతిన ఈ పనులు మాత్రం జరుగుతున్నాయి. చెట్లను కూడా చాలా వరకు రీప్లాంటేషన్ చేస్తున్నారు. ఈ చెట్ల వల్లనే ఇంత దరిద్రం. ఈ రోడ్డుకి ఇరువైపులా మొత్తం నిజాం నాటించుకుని ఆయన గోల్కొండ కోట నుండి విడిది కోసం వికారాబాద్ పోతున్నాడు. ఆ వికారాబాద్ పోయే ప్రాంతం కాబట్టి ఇదే మీర్జాగూడ ఏదైతే ఇటీవల ఘోర బస్సు ప్రమాదం జరిగింది కదా, బస్సు టిప్పర్. ఇంకా చూసుకోవచ్చు ముందు ఈ టర్నింగ్ దగ్గరనే ఇటీవల ఘోర యాక్సిడెంట్ జరిగి దాదాపు 20 మంది చనిపోయినారు కదా ఇక్కడే. ఈ టర్నింగే, ఈ టర్నింగ్ దగ్గర ఇక్కడ ఈ రోడ్డు మీద ఈ బైక్ దగ్గర ఒక గుంతను తప్పించబోయి ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ కంకర ఇదంతా పడ్డ చూసుకోవచ్చు. ఇక్కడ యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయిన తర్వాతనే ఈ రోడ్డు పనులు కూడా చాలా స్పీడ్ అందుకున్నాయి. అప్పటికే వేకేట్ అయిండే, వేకేట్ అయ్యి 2 రోజులు అయిండే, పనులు స్టార్ట్ అయిండే, అప్పుడే యాక్సిడెంట్ అయింది. దురదృష్టం.
నిగనిగలాడిందిరో నింగిల సుక్క, అది దగదగ వెలుగుతూ ఉంది అమరుల. పలరిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. రివ్వలరిల్లో ఓరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో.
ఇక్కడ తక్కువ చెప్తున్నారు.
నగాదారిలో నా మాటలు విన్నోళ్ళు నగాదారి. రివ్వలరి పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. అరే వచ్చిన ఈ రాష్ట్రం నగాదారిలో.
అన్న, ఏంటారు?
కదులు, కదులు, కదులు తమ్మి కదులు, కాంగ్రెస్ బండ. నడువు, నడువు, నడువు తెల్లే నడువు, రేవంతు బాట, ప్రజాపాలన నీ రేవంతన్న రాకతో.
ప్రాణం లేసొచ్చనే రేవంతన్న బాటలో, నడువు
కదులు, కదులు తమ్మి కదులు, కాంగ్రెస్ జెండా.
ఏమొస్తుంది అది?
ముచ్చటైన మన జెండా, మూడు రంగుల జెండా, నింగిలో మూడు పులి బిడ్డ.
ఫారెస్ట్ జర ప్రాబ్లం ఉన్నట్టున్నది ఇక్కడ.
నల్లమల పౌరుషాన్ని రగిలించను ప్రతి చోట, జాతి గౌరవం రేవంతన్న నిండెరా.
సకల జనం సాక్షిగా సర్కారు నడుపగా. కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట. చల్ నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. అరే రేవంతన్న పొందినాడు సోనియమ్మ విశ్వాసం, గడప గడప చేర్చినాడు రాహుల్ గాంధీ సదా సమరంలో శివాజీగా సాగుతుంది తన పయనం. నడుస్తున్న శిఖరమై సాగను మును ముందుకు, పొడుస్తున్న పొద్దున యుద్ధం చేసేందుకు. అరెరే కదులు.
ఇక్కడ మన్నెగూడ నియర్ ఇది ఒక ఫ్లైఓవర్ కూడా వేస్తున్నారు.
అభివృద్ధికి నోచుకోని ప్రాంతం ఇది.
ఇక్కడే ఫ్లైఓవర్కు సంబంధించినటువంటి వర్కులు కూడా స్టార్ట్ అయినాయి చూడవచ్చు ఒకసారి. ఇక్కడ ఫ్లైఓవర్ రాబోతుంది. అంటే అన్ని పనులు కూడా యుద్ధ ప్రాతిపాదికన నడుస్తున్నాయి.
చెక్క చెక్క.
ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నీలందే నిన్ను
ఇక్కడనే చూడవచ్చు ఫ్లైఓవర్ వర్క్ కూడా నడుస్తుంది.
కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నువ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ.
నీదు బాధ
ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే.
బాధెందుకే జుబ్లీస్లో ఎగిరే జెండా నీదే.
నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
చూసా మన్నెగూడ నుండి మొయినాబాద్ వరకు రోడ్డు మొత్తం శరవేగంగా నడుస్తుంది. లెఫ్ట్కి వెళ్తే కొడంగల్, రైట్కి పోతే వికారాబాద్. ఇక్కడ వరకు ఈ రోడ్డు.